అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోపు కలియుగ వైకుంఠమైన శ్రీ తిరుమల శ్రీవారి ఆలయంలోపు ఆ ప్రసాదాల తయారీలో వినియోగించే నెయ్యి కల్తీ జరగడం చాలా బాధాకరం. దాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఖండిస్తుంది, చాలా సంతోషకరం. అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయిన శ్రీ కళ్యాణ్ గారు దాన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా ప్రక్షాళన దిశగా ఆయన స్వామివారికి పశ్చాత్తాపం పడుతూ దీక్ష అనేది చేశారు. 11 రోజుల దీక్ష. దానికి జనసేన పార్టీ నుంచి అన్ని గ్రామాల నుంచి నియోజకవర్గంలో ఈ మెలియాపుట్టి మండల కేంద్రంలో ఈరోజు మన అధినాయకుడు కళ్యాణ్ గారికి మద్దతుగా మేము శ్రీ రాధాగోవింద స్వామివారి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి కళ్యాణ్ గారు చేపట్టిన దీక్షకు సంఘీభావంగా ఈరోజు ఈ కార్యక్రమం తలపెట్టాం. ఈ కార్యక్రమంలో జనసేన మండల పార్టీ నాయకులు, జన సైనికులు అందరూ పాల్గొని కళ్యాణ్ గారికి సంఘీభావం తెలపడం చాలా సంతోషం. ఆయన దీక్ష పూర్తి చేసి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలనేసి ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటాం. జై హింద్, జై జనసేన. అక్కడ మిగతా కూడా మాట్లాడండి.
జై జనసేన.
అదే అక్కడ క్లోజ్ చేయి.